హాయ్ అండి, welcome back to tailor Vidya channel. చూడండి, మనం ఇప్పుడు 1 ఇయర్ బేబీ ఫ్రాక్ అనేది అంబ్రెల్లా మోడల్ ఏ విధంగా కట్ చేయాలనేది చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే మనమైతే క్లాత్ ఉంది కదా, ఇలా ఉన్న క్లాత్ని మనం కొంచెం కోన్ షేప్లో అయితే ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఒకసారి ఇట్లా కోన్ షేప్లో అయితే వేసుకోవాలి. ఇలా ఉన్న దానికి ఫస్ట్ మనం నడుము అయితే 12 ఇంచుల వరకు అయితే మనం తీసుకోవాలి. చూడండి, ఇక్కడ 12 ఇంచులు తీసుకోవాలంటే 6 అంటే 6 6 12 అవుతుంది. 12 12 24 ఇంచెస్ అవుతుంది. మనకు ఖర్చులకు ఒక 1 ఇంచ్ దాకా పోతుంది. చూడండి, ఇక్కడ పొడవు అనేది మనము 12 వరకు పెట్టుకున్నాము. ఇక్కడ ఖర్చుకి ఎంత పోతుంది, ఇటు ఖర్చుకి ఎంత పోతుంది, 11 అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ మధ్యలో కూడా ఇలా పట్టుకొని మనం ఇక్కడ 12 వరకు అయితే తీసుకోవాలి. ఇలా ఇదిగోండి, మళ్ళీ లాస్ట్లో వచ్చే వరకు కూడా మనం ఇదే విధంగా ఇక్కడ పట్టుకొని ఇక్కడ 12 వరకు అయితే ఇట్లా తీసుకోవాలి. ఓకే, ఇట్లా తీసేసుకోవాలి. దీన్ని ఇక్కడ కట్ చేసుకొని కోన్ అయితే పక్కకు అయిపోయింది. కింది ఫ్రాక్ అంబ్రెల్లా మోడల్ చూడండి ఇలా వస్తుంది. మధ్యలో ఒక చిన్న టాకా అనేది పెట్టుకోండి ఇలా చిన్నగా. ఇప్పుడు మిగిలిన దానిలో మనము పైన పార్ట్ అండ్ మిగిలిన దానిలో పొడవులో తీసుకోవాలి మనము బాడీ అనేది. ఇలా చూడండి, ఇది పొడవు ఇట్లా వస్తుంది. దీనికి చూడండి, ఇక్కడనేమో 1.25 ఇట్లా తీసుకోవాలి. ఇక్కడ 2.5 తీసుకోండి. ఇక్కడ డౌన్ ఏమో 3.5 లేదా 4, 3.5 లేదా 4 అట్లా తీసుకుంటే మన ఖర్చులకు పోతుంది కదా. ఇటు 1 ఇంచు ఇక్కడ రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు కనీసం 6 ఇంచెస్ లూజ్ అయితే పెట్టుకోవాలి. ఖర్చుకి ఒక 1 ఇంచు చూడండి ఇలా ఇలా తీసేసుకోవాలి. ఇది ఇక్కడ మనకు నెక్ అనేది ఒక 3 ఇంచులు లేదా 2.5 ఇంచుల వరకు ఇట్లా, అర్థమైంది కదా, ఇలా. ఓకే, ఈ విధంగా మనము బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. పొడవు చూసారా, పొడవు చూడండి, మనకు అది 12 ఇంచెస్ అంటే 10 ఇంచెస్ ఉంటుంది కదా. ఇక్కడ 9 ఇంచెస్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది 9 6 ఇయర్స్ బేబీ. ఇక్కడ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పోతుంది, 9 ఇంచెస్ వరకు అయితే వస్తుంది. ఇలా ఇక్కడ నుండి మనమైతే పూర్తిగా కట్ చేసుకోవాలి.
ఓకే, ఈ విధంగా మనము చిన్న టక్స్ అనేవి ముందరించుకోవాలి. పెట్టేసుకోవాలి. ఓకే, చూడండి మనము హ్యాండ్స్ అనేవి లేయర్ హ్యాండ్స్ చిన్న పిల్లలకి ఏ విధంగా కట్ చేయాలి అనేది చూడండి. ఇట్లా 2 క్లాత్లు 4 ఫోల్డ్స్ వేయాలి. ఇలా అంటే 2 హ్యాండ్స్ 4 ఫోల్డ్స్ వేయాలి. 1 అటు ఇటు 2 4 అయింది కదా. ఇలా అయిందాన్ని మళ్ళీ దీన్ని మనం ఇలా మలుచుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి మనము ఒక 2 ఇంచుల వరకు 2.5 ఇంచుల వరకు తీసుకుంటే మన హ్యాండ్ అనేది ఇట్లా వస్తుంది. ఇది మళ్ళీ ఇట్లా ఖర్చులు తీసేసి ఇట్లా కట్ చేయాలి. అర్థమైంది కదా? ఇలా. ఓకే, చిన్న టక్స్ అనేవి మనము ఈ విధంగా చేయాలి. చూడండి, ఇది హ్యాండ్ అనేది ఇలా తీసి లేయర్ హ్యాండ్స్ చిన్నగా బాగుంటాయి. చూడండి, ఇలా పెట్టి మనం హ్యాండ్ అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది కూడా ఇలా పెట్టేసి ఇలా వస్తుంది. ఓకే, ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి.